ఇవాళ వీడియోలో మనం నిమ్మకాయ పులిహోర తయారు చేసుకుందామండి. దీనికి నేను పొడి పొడిగా రైస్ అనేది ఉడికించుకుని పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను ఈ నిమ్మకాయ పులిహోరకి పోపు వేసుకోవడానికి కొన్ని జీడిపప్పు పలుకులు, అలాగే ఆవాలు, ఎండుమిర్చి, పచ్చెనపప్పు, మినప్పప్పు, ఒక చిన్న కప్పు పల్లీలు, పొడుగ్గా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు. పల్లీలు చక్కగా వేగుతున్నాయి కదా, ఇప్పుడు ఇదే టైంలో పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకుంటే రుచి బాగుంటుంది కాబట్టి కొంచెం నెయ్యి అనేది వేస్తున్నాను. అంతేనండి, మన పోపు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూసారు కదండి, మనకి ఈ నిమ్మకాయ పులిహోర అనేది ఎంతో సింపుల్గా రెడీ అయిపోయింది. హలో అండి, అందరికీ నమస్కారం. Misan Vantilluకి స్వాగతం. ఇవాళ వీడియోలో మనం నిమ్మకాయ పులిహోర తయారు చేసుకుందామండి. అప్పటికప్పుడు మనం కర్రీస్ చేయలేకుండా ఉన్నట్లయితే కనుక ఇంట్లో నిమ్మకాయలు ఉంటే ఇలా ఈజీగా పోపు తాలింపు పెట్టుకుని నిమ్మకాయ పులిహోర అనేది తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసుకునే విధానం నేను మీకు చూపిస్తాను. దీనికి నేను పొడి పొడిగా రైస్ అనేది ఉడికించుకుని పెట్టుకున్నానండి. ఇది చక్కగా చల్లారింది కదా, ఈ చల్లారిన రైస్లోకి ముందుగా పది నిమ్మకాయల రసం తీసుకున్నానండి. ఈ రసాన్ని మనం రైస్లోకి అన్నది వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుని చక్కగా కలిపేసుకోవాలండి. ఎందుకు నేను నిమ్మకాయ సాల్ట్ వేసుకుని కలుపుకోవాలంటున్నానంటే రైస్కి బాగా పడుతుందండి. ఈ పులుపు అంతా కూడా చక్కగా రైస్కి పట్టి ఊరుతుంది అన్నమాట. మనం పోపు వేసుకునేలోగా ఈ రైస్ అంతా కూడా ఈ నిమ్మరసంతో సాల్ట్తోని చక్కగా ఊరుతుంది అన్నమాట రైస్. మనం పోపు వేసుకుని నెక్స్ట్ నిమ్మరసం పిండుకునే కంటే ముందుగా రైస్లోకి ఇలా నిమ్మరసం పిండుకొని పక్కన పెట్టుకున్నారనుకోండి, దాని టేస్ట్ చాలా బాగుంటుంది మీకు. చూడండి, ఇలాగా పొడి పొడిలాడుతూ నిమ్మకాయ పులిహోర తయారు చేసేటప్పుడు మనం రైస్ అనేది పొడి పొడిగా తీసుకోవాలండి, అస్సలు ముద్ద అవ్వకూడదు. అలాగే కొంచెం చల్లగా అనేది తీసుకోవాలన్నమాట. చల్లారినాక ఇలా కలుపుకుంటేనే బాగుంటుంది, మనకి కలపడానికి బాగుంటుంది, అలాగే బాగా కూడా కలుస్తుంది. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను ఈ నిమ్మకాయ పులిహోరకి పోపు వేసుకోవడానికి కొన్ని జీడిపప్పు పలుకులు, అలాగే ఆవాలు, ఎండుమిర్చి, పచ్చెనపప్పు, మినప్పప్పు, ఒక చిన్న కప్పు పల్లీలు, పొడుగ్గా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు. ఇప్పుడు మనం దీన్ని పోపు అనేది పెట్టుకుందామండి. పోపు పెట్టుకోవడానికి ఇలాగా ఇలాంటి ప్యాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకుంటున్నాను. స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఆయిల్ అనేది వేసుకోవాలి. నిమ్మకాయ పులిహోరకి ఇలా మనం పులిహోరలు కలుపుకున్నప్పుడు కొంచెం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. ఎందుకంటే చక్కగా అలాగా ఆయిల్తో, మరీ ఎక్కువ ఆయిల్ అని కాదు, కొంచెం మన రైస్కి తగినట్లుగా ఆయిల్ అనేది వేసుకుంటే సాఫ్ట్గా అలాగ పొడి పొడిలాడుతూ ఉంటుంది అనమాట, ముద్ద అయిపోకుండా. ఈ ఆయిల్ అనేది ఇప్పుడు బాగా వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కుతుంది కదండి, ఇప్పుడు ఫస్ట్ పల్లీలు అన్నది వేసుకోవాలి. పల్లీలు కొంచెం ఎక్కువసేపు వేగుతుంది కాబట్టి మిగిలిన పోపు సామాన్లు ఏ వేసినా సరే అవి ఎక్కువసేపు వేగితే మాడిపోతాయి కాబట్టి ఫస్ట్ పల్లీలు అన్నది వేసుకోవాలండి. అందుకని ఫస్ట్ పల్లీలు వేసి కొంచెం వేగినాక మిగిలిన పోపు సామాన్లు వేసుకోవాలన్నమాట. ఇలా దోరగా వేగాలండి. మనము ఎక్కువగా కూడా మాడనివ్వకుండా దోరగా చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి, పల్లీలు చక్కగా వేగుతున్నాయి కదా. ఇప్పుడు ఇదే టైంలో పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. మనకి పులిహోరకి ఎంత పల్లీలు వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది కదా. ఇక్కడ నేను ఒక కప్పు పల్లీలు అందుకే తీసుకున్నాను. మిగిలిన పోపు సామాన్లన్నీ కూడా మితంగా వేసుకున్న కొంచెం పల్లీలు అన్నది ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నేను మిగిలిన ఈ పోపు సామాన్లన్నీ వేసేస్తున్నాను. అలాగే కరివేపాకు కూడా వేస్తున్నాను. పులిహోరలోకి ఎండుమిర్చి, జీడిపప్పు, పల్లీలు, కరివేపాకు, ఆహా ఈ వాసనే వేరండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ స్మెల్కి. దీంట్లోనే మనం కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలన్నమాట. ఇంగువ ఏ బ్రాండ్ అయినా పర్లేదండి, ఇంగువ వేసుకుంటే పులిహోరకి రుచే వేరు. ఇంగువ కూడా చూసుకుని కొంచెం ఒక టీ స్పూన్ అంత ఇంగువ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో పసుపు అన్నది వేసేసుకోవాలి. పులిహోరకి కొంచెం పసుపు అన్నది ఎక్కువే పడుతుందండి. పులిహోర చూడంగానే ఆ ఎల్లో కలర్లో ఉంటే అలా నోరు ఊరుతుంది కదా. చింతపండు పులిహోర అయినా సరే, నిమ్మకాయ పులిహోర అయినా సరే దానికి కలరే అందం. నెయ్యి వేసుకుంటే రుచి బాగుంటుంది కాబట్టి కొంచెం నెయ్యి అనేది వేస్తున్నాను. అంతేనండి, మన పోపు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదండి నిమ్మకాయ సాల్ట్ కలిపేసిన రైస్ పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ పోపు అన్నది రైస్లోకి వేసేసుకుందాం. ఇలా గరిటె తీసుకుని గరిటెతో కలిపేసుకుందాం. ఆల్రెడీ నిమ్మరసంతో సాల్ట్తోని రైస్ ఊరుంటుంది కాబట్టి పోపు వేయంగానే వెంటనే పీల్చేసుకుంటుంది అనమాట. చూస్తుంటుంటేనే వాసనకి నోరు ఊరుతుందండి, అంత బాగుంది, అంత మంచి స్మెల్ వస్తుంది. చూసారు కదండి, మనకి ఈ నిమ్మకాయ పులిహోర అన్నది ఎంతో సింపుల్గా రెడీ అయిపోయింది. మన పిల్లలకి లంచ్ బాక్స్లోకి మార్నింగ్ చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది కాబట్టి బాగా ఎంజాయ్ చేస్తారు. మీకు ఈ వీడియో నచ్చిందండి? నచ్చినట్లయితే కనుక ప్లీజ్ మీరు లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ మీరు ఇంట్లో ఈ స్టైల్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది నాకు కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన Misan Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.